స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Sannidhanam Lakshmi Viswanath గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
శ్రావణ మాసం ప్రతిరోజు చాలా వైభవంగా ఉంటుంది, ప్రతిరోజు విశేషమే. ఇందులో భాగంగా శుక్రవారాల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఎప్పుడెప్పుడు శుక్రవారాలు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటారు చాలా మంది మహిళలు, ఆ లక్ష్మీ ప్రసన్నత కోసం. మరీ ముఖ్యంగా మొదటి శుక్రవారం అసలు ఎలాంటి పూజ నియమాలు పాటించాలి, పూజ అసలు ఎలా చేసుకోవాలని. ఎందుకంటేనమ్మా రెండవ వారం వ్రతం, ఆ రోజంటే ఇలా ఎన్నో నైవేద్యాలు చేసుకుని అమ్మవారిని అందంగా అలంకరించుకుని వ్రతం ఆచరిస్తారు. కానీ మొదటి శుక్రవారం పూజా విధానం చాలా మందికి ఒక సందిగ్ధత, ఎలా చేసుకోవాలో ఏంటో, అసలు కలిసం పెట్టాలా, దీపారాధన ఎలా చేయాలి, నైవేద్యాలు ఏం పెట్టాలి, ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి. మీ మాటల్లో
చెప్తాను. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ వీక్షకులకు అనేకానేక నమస్సులు. ముందుగా శ్రావణమాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే శుభమాసం. మనకు ఆకామావైలో లేనప్పటికీ కూడాను చాలా పవిత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. అందున ఆడవాళ్ళకి ఇంకా ఇంకా చాలా ఇష్టమైనటువంటి మాసం.
ఇష్టం.
ఎందుకంటే అమ్మవారు మన ఇంటికి వస్తుంది అని, అంటే స్త్రీ శక్తి స్వరూపిణి. అమ్మవారిని మనం ఏ విధంగా ఆరాధించాలి అని అంటే మీరు చెప్పినట్టుగా ప్రతిరోజు పర్వదినమే. మనం పాడ్యమి నుంచి కూడా చూసుకుంటే ప్రతిరోజు చిట్ట చివరికి అమావాస్య రోజున పోలాల అమావాస్య వరకు కూడాను ప్రతిరోజు పర్వదినమే. ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు కానీ శుక్రవారాలు అనేసరికి చాలా విశేషంగా మంగళగౌరి నోములు ఉన్నటువంటి వాళ్ళైతే శ్రావణ మంగళగౌరి చేస్తారు.
వ్రతాలు ఆచరిస్తారు.
ఆ మంగళగౌరి నోము అనేటటువంటిది ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే చేస్తారు. కానీ శ్రావణ శుక్రవారాలు మటుకు వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది మటుకు అందరూ చేసుకుంటారు.
ఎవరైనా చేసుకోవచ్చు,
ఎవరైనా చేసుకోవాలి. లక్ష్మి ఎవరికొద్దు, లక్ష్మి అందరికీ కావాలి కదా.
అందరికీ కావాలి.
మరి ఆ లక్ష్మి ఎక్కడ ఉంటుంది? లక్ష్యం ఉన్న చోట లక్ష్మి ఉంటుంది. ప్రతి విషయం ఎందు కూడా మనం లక్ష్యము అనేటటువంటిది కనపరచాలి. మనం లక్ష్యం చూపిస్తే లక్ష్మి మన దగ్గరే ఉంటుంది. అలక్ష్యాన్ని మనం ఎక్కడా కూడా చూపకూడదు.
చూపించకూడదు.
అయితే మీరు అడిగిన ప్రశ్న ఏంటి, మొదటి శుక్రవారం చేసుకోవచ్చా, పూజా విధానం ఏమిటి అని అంటే, రెండో వారం వరలక్ష్మి వ్రతం అంటే ఆ కథలో చెప్పినట్టుగా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం ఏదైతే ఉందో దాన్ని వరలక్ష్మి వ్రతంగా ఈశ్వరుడు పార్వతీదేవి అడగంగా చెప్పినట్టుగా మనకి పురాణ కథలు తెలుస్తున్నాయి.
మొదటి శుక్రవారం పూజా విధానం ఏంటి అసలు చెప్పారు. అవునమ్మా.
అయితే మరి ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కదా, మరి అటువంటప్పుడు ఏమండి మరి మొదటి వారం ఎలా చేసుకోవచ్చా చేసుకోకూడదా అంటే చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో మాట కూడా, మూడో వారం అయితే మూడటగా చేసుకోకూడదుట కదా అని కూడా అంటూ ఉంటారు.
అంటారమ్మా.
చాలా తప్పది. అమ్మవారి పూజ చేసుకోవడానికి ఆక్షేపణలు ఏమిటి, ఈ తిథి ఆ తిథి ఏమిటి అండి.
<laughs>
ఇప్పుడు ఉదాహరణకి మొదటి వారం వద్దు, నేను రెండో వారమే చేసుకున్నాను, రెండో వారం అడ్డొచ్చింది, రెండో వారం అడ్డొచ్చింది, ఇంకప్పుడు చేసుకోవాలా. మూడో వారం పనికిరాదన్నారు, చేసుకోలేదు. అప్పుడున్నది ఒకటే ఒకటి ఆప్షన్, నాలుగో వారం.
4.
ఆ నాలుగో వారము ఏ పురుడో రావచ్చు, అప్పుడు ఏమవుతుంది, అసలు చేసుకోకుండా అవుతాం కదా.
అయ్యయ్యో,
అప్పుడు మళ్ళా సంవత్సరం వరకు మన మనసులో గిలి ఉంటుంది కదా.
అదే ఉంటుంది. అవునమ్మా.
అందుకని అమ్మవారు మళ్ళా శక్తి ఇచ్చిందా, మాకు అడ్డంకేం లేదా, మళ్ళా చేసుకుంటాం. అధికస్య అధికం ఫలం కదా. అమ్మవారి పూజ చేసుకుంటానికి ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు కదా.
అవును.
కాబట్టి మొట్టమొదటి వారం చక్కగా చేసుకోవచ్చు. మనం ఈ అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోమని చెప్తారు. శ్రీ సూక్తం ఉంటే శ్రీ సూక్తంతో చేసుకోవటం, అభిషేకం అది అమ్మవారికి చేసుకొని. ఇక మరి వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటే కనుక అప్పుడు మనం 3 రకాలో, 5 రకాలో, 9 రకాలో, ఈ ఎన్ని రకాల పిండి వంటలు చేసాం లెక్క కాదు ఇక్కడ మనకి. ఎంత శ్రద్ధగా చేస్తున్నామా.
పూజ.
ఒక ముఖ్యమైన పుష్పాన్ని పెట్టేసేయండి అక్కడ, భక్తి అనే పుష్పాన్ని పెట్టండి. మనసు నిండుగా అమ్మవారిని పెట్టుకొని ఆమె పాదాలే మన కళ్ళకు ముందు కనపడాలి, ఇంకేమి కనపడకూడదు. మీరు చూస్తున్నా నన్ను, నేను మిమ్మల్ని చూస్తున్నా కూడా అమ్మవారే కనపడాలి. అప్పుడు ఖచ్చితంగా ఆమె వచ్చి కొలువై కూర్చొని ఉంటుంది.
కూర్చుంటారు. మన భావన.
మన భావన అంతే, యద్భావం తద్భవతి అంతే కదా. మన మనసులో అది అనుకుంటే అమ్మ వచ్చి కూర్చుంటుంది. అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు వీలైనంత వరకు ఒక బ్రహ్మని పిలవండి. నిత్యము మనము పూజ చేసుకుంటున్నాం. ఇప్పుడు మా ఇంట్లో మాకు నిత్యం మేము చేసుకుంటాం, మా వారు అభిషేకం చేసుకుంటారు, నాకు మా తాతగారు మంత్రం ఇచ్చారు, ఆ మంత్రం చేసుకుంటాం, మడిగట్టుకుంటాం. కానీ విశేషంగా ఉన్నప్పుడు మటుకు ఖచ్చితంగా బ్రహ్మని మా ఇంటి పురోహితుడిని పిలుస్తాము, పిలిచే చేయించుకుంటాం.
ఆహా!
ఎందుకంటే అది బ్రహ్మస్థానం అంటారు దాన్ని. అందుకని సాధ్యమైనంత వరకు, అంటే ఇవాళ మాధ్యమాలు వచ్చినాయి కదండి.
నిజమేనమ్మా, అదే అడగబోతున్నాను. అసలు ఎలా అంటే జస్ట్ అది ఆన్ చేసుకుంటే చాలు, పూస గుచ్చినట్లుగా ప్రతి ఒక్కటి వివరంగా వచ్చేస్తున్నాయి. అవి చూసి జస్ట్ సౌండ్ ఎక్కువ పెడుతున్నారు, అలా టకటక అన్ని అరేంజ్ చేసుకుంటున్నారు, దీపారాధన కానిచ్చేస్తున్నారు, వ్రతం అయిపోతుంది.
నేను మీతో అది
<laughs> అవునా?
ఏకీభవిస్తా. కానీ ఒక్క విషయాన్ని మరి ఒప్పుకుంటారా? ఇదంతా కరెక్టే, ఇదంతా బ్రహ్మ చెప్పినట్టే చేస్తున్నారు.
చెప్పండి అమ్మా.
తాంబూలం ఎవరికి ఇస్తాం? ఆడియోకి ఇస్తామా, వీడియోకి ఇస్తామా? బ్రహ్మగారు ఆశీర్వదిస్తారు. ఎవరు ఆశీర్వదిస్తారు? అక్కడ ఉన్నటువంటి ఆడియోనా వీడియోనా?
కరెక్టే.
అది కదా మనం ఎందుకు చేయించుకుంటున్నాం, అది ముఖ్యం కదా.
అది ముఖ్యం.
అక్కడ ఉన్నటువంటి ఆ బ్రహ్మస్థానం బ్రహ్మస్థానం అంతే కదా.
అయితేనేమో ఒక మాట, ఇప్పుడు కుదిరిన వాళ్ళు సరే, ఇప్పుడు పురోహితులు దగ్గరలో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా మాకు పురోహితులు మా ఇంటికి వచ్చే అవకాశం లేదండి, మేము మా అంతట మేమే అలా విని చేసుకోవాల్సిందే, మాకు తెలిసినట్టుగా వ్రతం ఆచరించవలసిందే, అప్పుడు ఏంటి పరిస్థితి మరి?
అప్పుడు మీరు చెప్పినట్టుగా చక్కగా ఒక వీడియోనో లేకపోతే కనుక టేపో పెట్టుకొని వినటమో చూడటమో ఏదో ఒకటి పెట్టుకొని చేయొచ్చు. చేసి ఏం చేస్తారంటే ఆ బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి మనం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో తాంబూలం మన శక్తానుసారం, అది 11 రూపాయలు ఇవ్వచ్చు, 11,000 ఇవ్వచ్చు, అది ఎవరి శక్తి వాళ్ళది.
ఓ అవును,
ఏదైనా సరే ఒక బ్రహ్మకి తీసుకొని వెళ్ళి, ఎక్కడో ఉంటారండి, మా ఇంటి బ్రహ్మగారు ఊళ్ళో లేరండి, ఎక్కడో ఉన్నారండి, వెళ్ళారండి, ఇప్పుడే రారండి అని అంటారు.
బయట అయినా
అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడో దేవాలయం ఉంటుంది కదా మన ఇంటి దగ్గర, ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆయనకైనా సరే ఇచ్చేసేయండి.
అక్కడ ఇచ్చేయచ్చు.
ఆయన ఇంత దూరం కూడా వెళ్ళలేమండి, 5-6 కిలోమీటర్లు ఉందండి. లేకపోతే ఇక్కడ హైదరాబాద్ లాంటి సిటీల్లో చూస్తే కనుక బారెడు లైన్ ఉంటుందండి, 5-6 గంటలు పడుతుందండి. కొంతమంది నుంచోలేరు, నుంచోలేనప్పుడు పరిస్థితి ఉంటుంది.
అవును,
అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎవరో బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేసేయండి, అది కూడా పుణ్యమే. వాళ్ళని ఏమంటున్నారు, బీద నారాయణులు అంటున్నారు కదా, అంతే, భగవంతుడికి చేరినట్టే.
అంతే, ఆ భగవంతుడికి <laughs> భగవంతుడికి చేరినట్టే అది.
ఏదైనా సరే అట్లా కూడా చేసుకోండి, చేసుకోవచ్చు, చేసుకోకూడదని కాదు. చేసుకుంటే ఇంత ఏదో మన తృప్తి ఉంటుంది. ఒకళ్ళకి మనం తాంబూలం ఇచ్చాము.
నిజం.
ఎప్పుడైతే ఇప్పుడు ఈ మాసం అంతా కూడా కేవలం లక్ష్మీని ఆరాధించం మనము, ఇటు ఈశ్వరుని ఆరాధిస్తాం, అటు వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తాం, ఇటు అమ్మవారిని ఆరాధిస్తాము, ఇటు సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తాము, ఇటు కృష్ణ భగవాన్ని ఆరాధిస్తాము.
స్వామిని ఆరాధిస్తాం,
అవునా?
సకల దేవతల్ని ఆరాధిస్తాం.
అవునా?
అవును.
శివుడికి విష్ణువుకి అభేదం అని చెప్పేటటువంటి మాసం ఈ మాసం. కాబట్టి మనం ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చండి.
మరి ఇప్పుడు రెండో శుక్రవారం కుదురుతుంది, ఆ రోజు వ్రతం ఆచరిస్తాం. కానీ మొదటి శుక్రవారం అసలు ఎలా చేసుకోవాలి పూజ అంటే?
మామూలుగా చేసుకోండి. ఇంట్లో మనకి రోజు నిత్యము చిత్రపటం ఉంటే చిత్రపటము, లేదంటే కనుక విగ్రహం ఉందండి మా ఇంట్లో అనుకుంటే కనుక విగ్రహానికి కూడా మీకు అలవాటు ఉంటే అభిషేకం చేసుకోండి.
లక్ష్మీ అమ్మవారిదే.
లక్ష్మీదేవికి అభిషేకం శ్రీ సూక్తంతో అలవాటు ఉంటే శ్రీ సూక్తంతో, శ్రీ సూక్తంతో మాకు అలవాటు లేదా తప్పేమీ లేదు. సుగంధ ద్రవ్యాలు ఉంటాయి చూసారా ఆ రోజు. అయితే మనం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మొట్టమొదట మనం ఏదైతే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత దేవుళ్ళని పులికాపు చేసి శుభ్రం చేశామో ఆ తర్వాత మళ్ళా అమావాస్య వెళ్ళే వరకు మటుకు మిగతా దేవతలందరినీ కూడాను అక్కడ మందిరంలో ఉన్న వాటి రోజు కూడా కడగకూడదు. కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, రోజు తుడుస్తూ ఉంటారు, తుడుస్తుంటారు, తుడుస్తుంటే తుడిచిపెట్టుకుపోతుంది అనేవాడు మా ఇంట్లో పెద్దవాళ్ళు.
వారం వారం తీస్తూ ఉంటారు కొంతమంది.
అందుకని నెలకి ఒక్కసారి అమావాస్య అయిపోయిన తర్వాత అప్పుడు మనకి పులికాపు అనేటటువంటిది చేయటం.
నెలకి. అయితే శుక్రవారం శుక్రవారం అమ్మకి అభిషేకం చేసుకుంటే చాలు.
మరి మళ్ళా ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. పంచాయతన పూజ ఉంటే మరి అభిషేకం చేస్తారు కదండి అంటే పంచాయతన పూజకు ఉన్నటువంటి నియమాలు వేరు, చిత్రపటాలకు ఉన్నటువంటి నియమాలు వేరండి. మామూలుగా చిత్రపటానికి మనకు చేతనైన రీతిలో అమ్మవారిని ప్రకృతి చేయన మహా వికృతి చేయన మహా అంటూ లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు.
అష్టోత్తరం
ఇంకా నైవేద్యాలు అంటారా, ఇంత పాయసాన్నం పెట్టినా చాలు ఆమెకి, పాయసాన్నం పెట్టినా చాలు, ఆమె పాయసాన్న ప్రియం కదా, గుడాన్న ప్రియది కదా ఆవిడకి.
కదా. అవును, గూడాన్న ప్రతిమానస అమ్మవారు.
కాబట్టి ఆ అమ్మకి మన శక్తానుసారం, లేదండి నాకు ఇవాళ చాలా సమయం ఉంది అందుకని అమ్మవారికి నేను వరలక్ష్మి వ్రతం రోజే కుదురుతుందో లేదో ఎందుకో ఇవాళ 5 రకాలు చేద్దాం అనుకుంటా చక్కగా పెట్టచ్చు. 5 రకాలు కాదు 9 రకాలైనా పెట్టచ్చు.
మన ఇష్టం.
మనకు మనసు నిండుగా అమ్మవారికి ఏది చేయాలనుకుంటే అది తృప్తిగా, శుచిగా, శుభ్రతగా చేసి పెట్టచ్చు,
ఆచరించి మొదటి శుక్రవారం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు అంటారు.
పూజ చేసుకోవచ్చు. మనకి నచ్చినటువంటి పళ్ళు, పూలు ఇలాంటివన్నీ కూడా సుగంధ పరిమళ ద్రవ్యాలతో గనక అమ్మవారిని ఆరాధిస్తే ఆమె ఎప్పుడూ చల్లని చూపులు మన పైన ఉండాలి అని
ఆ మొదటి వారం ఎంత చక్కగా చేసుకుంటే రెండో వారానికి ఆవిడ ఏ అడ్డంకులు లేకుండా అనుగ్రహిస్తుంది.
ఖచ్చితంగా. ఇంత శ్రద్ధ, భక్తి శ్రద్ధలను కనబరుస్తున్నారు వీళ్ళు, కాబట్టి వీళ్ళకి నేను సహాయం చేయాలని అనుకుంటుంది అమ్మవారు నా భావన తల్లి.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.